రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో ఉగాది పూజ నిర్వహించారు. పంచాంగ శ్రవణం మరియు ఉగాది పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ తీపి చేదుల కలయిక షడ్రుచుల గుర్తుగా ఉగాది వేడుకలు జరుపుకోవటం జరిగిందన్నారు. ఉగాది ప్రకృతిలో మార్పుతో కూడుకున్న నూతన సంవత్సరం వేములవాడ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని, పంటలు వర్షాలు సమృద్ధిగా కురవాలని కోరుకున్నారు. అనంతరం మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు శ్రీధర్, రేగుల మల్లికార్జున్, రాజ్ కుమార్, శ్రీకాంత్, సంటి మహేష్, హనుమాన్లు, గుడిసె మనోజ్, బోనాల శివ, శేఖర్, బండ మల్లేశం, వైభవ్, బాలరాజు, డాక్టర్ రవీందర్, ఆర్ఎంపీ వెంకన్న, మల్లేశం యాదవ్, ఖడ్గం శ్రీనివాస్, అన్నం నర్సయ్య, చిక్కుడు మల్లేశం, లక్ష్మీరాజం మరియు కార్యకర్తలు, నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేము మూడు వాళ్ళు రాజపూజ్యము అని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే ధనం మన శ్రీసూక్తంలో వస్తుంది. ధనం అగ్నిర్ధనం వాయు ధనం సూర్యో ధనం వసువు. ధనం అనేటువంటిది అగ్ని, ధనం అనేటువంటిది వాయువు, గాలి కూడా ధనమే. ఎందుకంటే మనం గాలి లేకపోతే బతకలేం. ఊపిరి పీల్చిండు వదలలేదు, అయిపోయినట్టే. ఊపిరి వదిలిండు పిలువ ఐశ్వర్యం అని చెప్పి అనుకోవాలి. ఆదాయం తక్కువ ఉంది అంటే 5/2025 వరకు ద్వితీయమున తామ్రమూర్తి కలహం, తను చేసేటువంటి వృత్తిలో ఆటంకాలు ఏర్పడే.
ఓకే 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 చూడు మళ్ళా ఇటు చూడు. ఓకే మహేష్ అన్న ఇటు చూడు. జై మౌలానా. ఓకే చూడు మల్లికాని చూడు. ఓకే జెండా గిట్లా పట్టుకో. ఇటు చూడు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు, ప్రత్యేకంగా వేములవాడ నియోజకవర్గ ప్రజలకు, ఈ పట్టణ ప్రజలందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. పాశ్చాత్య సంస్కృతి ఏదైతున్నదో భారతదేశం నరాన విలీనం చేసిపోయింది బ్రిటిష్ పాలన. అలాగే కాంగ్రెస్ 70 సంవత్సరాల నుంచి కూడా విదేశీ సంస్కృతిని దాన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేస్తుంది తప్పితే స్వదేశీ సంస్కృతిని, ఈ భారత భావజాలాన్ని, సాంప్రదాయాన్ని దూరం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. అదృష్టవశాత్తు 10 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత భారతీయ సంస్కృతి ఏదైతున్నదో, సాంప్రదాయాలు ఏవైతున్నాయో ఏ రకంగా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు మనకు కూడా కుంభమేళానే. మరి దాదాపు ఈరోజు ఉగాది అసలు తెలంగాణ ప్రజలకు, ఈ తెలుగు ప్రజలందరికీ కూడా మనకు మొట్టమొదటి సంవత్సరం ఈ ఉగాదితోనే స్టార్ట్ అవుతూ ఉంటాయి. తిథులు, రాశులు, నక్షత్రాల కదలిక కూడా ఉగాదితోనే స్టార్ట్ అవుతూ ఉన్నది. దురదృష్టం 31 జనవరి ఫస్ట్ నాటికే మనం దానికి ప్రయారిటీ ఇస్తున్నంత ఉగాదికి ఇవ్వడం లేదు. మరి దాదాపు 25 సంవత్సరాల నుంచి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ ఈ పంచాంగ శ్రవణం పార్టీ కార్యాలయం చేస్తూ ఉన్నాం. రెండోది, దాదాపు ముఖ్యమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చిన్న సన్మానం చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఏదైతే హనుమాన్ చాలీసా దాదాపు సంవత్సరానికి వెళ్ళి కూడా ప్రతి మంగళవారం పఠనం చేసే మహిళలు ఏవైతే ఉన్నదో ఇవైతే మనం చూస్తున్నాం, ప్రతి మంగళవారం చూసి కొన్ని వేల మంది హనుమాన్ చాలీసా పఠనం భీమేశ్వరాలయానికి వస్తూ ఉన్నారు. వారికి దాదాపు 15 మందికి కూడా ప్రత్యేకంగా కూడా అభినందనలు తెలపడం అయింది. చిన్న సన్మానం చేయడం జరిగింది కనుక మనందరం కూడా సంస్కృతిని కాపాడుకున్న పర్లేదు, దాన్ని చెడిపే ప్రయత్నం చేస్తే మాత్రం చేస్తే భారతమాత ఈ భగవంతుడు మనం క్షమించడు. కేవలం దేవతారాధన, విగ్రహాలు ఇవన్నీ పూజలు చేయాలంటే కూడా భారతీయ తత్వంలో హిందూ సాంప్రదాయం బతకాలి, హిందూ ధర్మం బతకాలి. ఆ హిందూ ధర్మం పోతే గుళ్ళు ఉండవు, గోపురం ఉండవు, సంస్కృతి ఉండవు. కనుక మరొక్కసారి కూడా మనం దాన్ని పాటించాలని తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా ఉగాది శుభంగా తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.
మాకు రామకృష్ణ అంకుల్ గారు సన్మానం చేయడం ఎంతో సంతోషంగా ఉంది. మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ఈ ఉగాది పండుగను పురస్కరించుకొని మొన్ననే గెలిచినటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారికి మా యొక్క కృతజ్ఞతలు భారతదేశ మహిళలందరి తరపున. మన మహిళలు మన ఒక ద్రౌపది ముర్ము.
అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ ఉగాది పండుగ అనేది మన నూతన సంవత్సరానికి మొదటి రోజు. మనం కామన్గా ఇంగ్లీష్ పీపుల్ ప్రకారం మనం న్యూ ఇయర్ని సెలబ్రేషన్ చేసుకుంటాం. కానీ ఇది పద్ధతి మారిపోయి అందరికీ కూడా ఉగాది పండుగ వస్తేనే నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది అనేది అందరికీ కూడా ఒక ముఖ్య విషయంగా కూడా నేను చెప్తున్నాను. ఉగాది పండుగ అనేది తీపి చేదుల కలయిక, అదేవిధంగా షడ్రుచుల సమ్మేళనము. మన జీవితంలో కష్టసుఖాలు ఏ విధంగా ఉంటాయి అనేది చిన్న ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడిలో ఎన్ని రుచులు అనేవి ఉంటాయో అన్ని రుచులు కూడా మన జీవితంలో ఉంటాయి. మనం కష్ట సుఖాలని సమన్వయంగా భావిస్తూ మన జీవితాన్ని మనము పాటించాలి. అంతేకాకుండా ఈ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఈరోజు ప్రతాప రామకృష్ణ అంకుల్ గారి ఆధ్వర్యంలో మహిళలకి ఉగాది పురస్కారాలని, సేవా పురస్కారాలని అందించినందుకు నా తరపున నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
జై శ్రీరామ్.